హాయ్, హలో, నమస్తే. ఏం చేస్తున్నారు అందరూ? ఈవినింగ్ అయిందండి, ఆకలిస్తుంది, ఏదో ఒకటి చేసుకోవాలి అని మనసులో బాగా అనిపించింది అనమాట. కారం కారంగా తినాలి, చాలా స్పైసీగా తినాలనిపించింది. అప్పుడు ఏం చేద్దాం, మన ఇంట్లో శనగపిండి రెడీగా ఉంది. శనగపిండి బియ్యపిండితోటి ఇట్లా అట్టు వేసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం దళసరిగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. దీంట్లో ఏం కలిపాను, శనగపిండి ఒక గరిటెడు, అలాగే బియ్యపిండి ఒక హాఫ్ గరిటె. ఇదిగోండి బియ్యపిండి ఇక్కడ పెట్టుకున్నా, ఇది ఇదే శనగపిండి, ఇది శనగపిండి వన్ గరిటె వేసుకున్నాను. ఇది రెండు గరిటెలు, ఇది హాఫ్ గరిటె వేసుకున్నాను. దీంట్లో కలుపుకున్నాను. దీంట్లో ఏం వేసాను అంటే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని, ఒక చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయండి, సన్నగా కట్ చేసుకుని మూడు ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూసా, సన్నగా తరిగేసుకున్న కరివేపాకు, చిన్న చిన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తురిమేసుకున్న అల్లము, పసుపు, ఉప్పు, వాము వేసానండి. దీనికి జీలకర్ర బదులు వాము వేసుకుంటే శనగపిండి దాంట్లో బాగుంటుందన్నమాట. వేసేసుకుని చక్కగా ముద్దగా కలిపేసుకున్నాను. చక్కగా మనకి శనగ ఇది చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అట్లాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత కొంచెం ఈ పెనం స్టవ్ మీద పెట్టుకుని ఇలా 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 ఒత్తేసుకోవాలి చక్కగాను. ఇదిగోండి వేళ్ళు అన్ని పట్టినాయి సరే. ఇలా నీళ్ళ తడి చేసుకుని ఇందులో నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళ తడి చేసేసుకుని ఇలా ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. చక్కగా ఒత్తేసుకున్న తర్వాత మనం కొద్దిగా, కొంచెం అంటే కొంచెం ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒత్తుకున్నానండి. పైన ఇలా ఒక స్పూను ఆయిల్ వేసేసుకుని ఇలా మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే చక్కగా ఆవిరికి మగ్గిపోతుంది అనమాట. మళ్ళీ తర్వాత వెనక్కి తిప్పుకుందాము. ఇంకా మన ఇంట్లో ఏమీ లేనప్పుడు శనగపిండి బియ్యపిండి అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాం కదండి. అలాంటి వాటితో మనం చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్లో చెప్పండి. ఇది అయినాక చూపిస్తాను, తిరిగేసాక చూపిస్తాను. దీన్ని జాగ్రత్తగా ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఎంతోనా కొంచెం చాలు, మనం అన్నీ తక్కువ తక్కువే. ఇది మనం డీప్ ఫ్రై చేసుకునే దానికంటే కూడా ఇలా చేసుకుంటే పకోడీ తినాలనిపించింది అనుకోండి, మనం డీప్ ఫ్రైలో చేసుకోవాలి కదా, అది బాగా వేయించుకోవాలి కదా. అలాంటప్పుడు మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, కొంచెం మనకి పకోడీ తిన్నామన్న సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. పకోడీలో వేసుకున్నవే వేసుకున్నాం కదండి ఇవన్నీ మనం, శనగపిండి, బియ్యపిండి, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా, అలా బాగుంటుందన్నమాట. ఒకసారి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఆవిరికి మళ్ళీ చక్కగా కొంచెం కుక్ అవుతుంది. చూడండి మనకి చక్కగా అయిపోయింది, రెడీ అయిపోయింది. మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. చూసారా, Healthy Pizza అనుకోండి చక్కగాను. ఏదో చూసారా కాలిపోయింది. నేను పెనం మీద తీసుకుని దీంట్లో వేసుకుని కట్ చేసేసాను. చూడండి, పిజ్జా, Healthy Pizza అనుకోండి, చాలా బాగుంది. high protein pizza అనమాట. మనకి ఏదైనా తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఐటమ్ ఇదనమాట. హెల్దీగా మన పిల్లలకి చేసి పెట్టవచ్చు, మనం కూడా తినచ్చు. చాలా రుచిగా ఉంది.
బాగుందండి. అది తక్కువ ఆయిల్తో అలా చేసుకుంటే భలే ఉంటుంది. నచ్చిందా? మీరు కూడా ఇలాగే చేస్తారా? లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఫాలో చేయండి. బాయ్.